ఆకాశంలో అద్భుతం. చందమామ పక్కన గురుగ్రహం ఉంది, అంటే మూన్ పక్కన జూపిటర్ అన్నమాట. దీని దగ్గర నుంచి తీసి చూద్దామా? చూడండి చందమామని, అగో అలా అద్భుతం కదా. అగో గురుగ్రహం కళకళ మెరిసిపోతోంది ఈస్ట్మెన్ కలర్స్తో. చందమామ కూడా అత్యద్భుతంగా ఉన్నాడు ఈరోజు, చక్కటి వెలుతురుతో కళకళలాడిపోతున్నాడు. బాగుంది కదా చందమామ. గురుగ్రహం చందమామ పక్కనే ఉండడం March 6th, 2025, March 6వ తారీఖు 2025వ సంవత్సరంలో ఈ అద్భుతం జరిగింది. అంత దూరం ఉండే చందమామ మనం మెల్లిగా దగ్గర తెరుద్దాం. అలా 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 మెల్లిగా దగ్గర తెచ్చి చూద్దాం. బాగుంది కదా. ఓం నమః శివాయ.